వచ్చాము.
బాబు బయట సార్, బయట బయట బాబు.
చాలేనా మళ్ళీ దీని నుంచి తీయద్దు. అవును గురు, చెప్తాను సార్.
వచ్చినారని మీరు చెప్తారు, ఇచ్చినారని మీరు చెప్తారు, దాంట్లో ఏముండదు. ఎట్లా?
నా పేరు సుమతి, మాది గడ్డకింతపల్లి, అనుపల్లి పంచాయతీ, రామచంద్రాపురం మండలం. మా తమ్ముడిని కోసం ఇక్కడికి వచ్చాము. సార్ని కలిసాము. తను ఇప్పుడు సానుకూలంగా చెప్పాడు, అన్నీ ఎంక్వైరీ చేసి న్యాయం అన్యాయం చేస్తాము అన్నారు. అది అనేసి ఇప్పటికి బయట వచ్చేసాం. కంప్లైంట్ అంటే వాళ్ళు విచారణ అనేసి తీసుకొని వెళ్ళారండి. తీసుకొని వెళ్ళి కూడా 6 రోజులు అవుతా అంటే మాకు ఏ రకంగానూ లేదు. ఈరోజు కొత్త వాళ్ళు వచ్చారు అంటే ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఎంక్వైరీ చేస్తామమ్మా, మేము చూస్తాము అంటున్నారు. కానీ ఈ 6 రోజుల్లో అయితే మాకు అసలు పిల్లలు ఎక్కడున్నారో కూడా ఇంతవరకు తెలియదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక చెప్తా ఉన్నారు, చూస్తాము చేస్తాము అని. దాని మీద కొంచెం నమ్మకంతో బయలుదేరుతా ఉన్నామండి. భాస్కర్ రెడ్డి, ఎద్దుల భాస్కర్ రెడ్డి నాకు తమ్ముడు. ఇంటికి వచ్చి ఏదో మాట్లాడాలి రండి అని పిలిస్తే పోలీసు వాళ్ళు మాట్లాడాలంటే మామూలే కదా అని చెప్పి బయట వచ్చాడు. వచ్చిన తర్వాత బయట తీసుకొచ్చిన దాకే మాకు తెలుసు. బయట వచ్చిన తర్వాత ఇంటికే పంపించలేదు. ఒక రోజంతా చూసాం, 2 రోజులు చూసాం, ఇంకా చూడలేక 4 రోజులు అవుతున్నా ఇంకా రాలేదు. అప్పటి నుండి ఆఫీసుల చుట్టూ తిరుగుతాను. ఇప్పటికి ఇక్కడికి వస్తే మేము ఎంక్వైరీ చేస్తాము, నిర్దోషులైతే వదులుతాము అంటున్నారు. మాకు నిర్దోషి కాబట్టి మాకు నమ్మకం ఉంది.
మీకు నిర్దోషి అంటే మీరు ఎట్లా, అంటే మీ దగ్గర ఏమున్నాయి?
మా తమ్ముడు ఆ క్షణంలో మా తమ్ముడు మాతో పాటే ఉన్నాడు. బయట తను ఎక్కడెక్కడ తిరిగినాడో అంతా మాకు తెలుసు. మాకు మా తమ్ముడు అట్లా పోలేదు కాబట్టి మాకు నమ్మకం. అది సీసీ కెమెరా ఫుటేజ్ చూపించాము. తను హెల్త్ కండిషన్ బాగాలేకుంటే ఆయుర్వేద చూశాడు, అది రిపోర్ట్ సబ్మిట్ చేసాం సార్ వాళ్ళకి. తను పోయిన ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళాడు. ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళినప్పుడు సీసీ ఫుటేజ్ ఇచ్చాము. సీసీ ఫుటేజ్ ఇచ్చిన తర్వాత మా తమ్ముడు లీలా మహల్లోకి వెళ్ళి పాపకు హెల్త్ కండిషన్ బాగాలేదని మెడిసిన్ తీసుకున్నాడు. అక్కడ సబ్మిట్ చేసాం అది కూడా. తర్వాత అబ్బాయికి ఆరోగ్యపరంగా బాగాలేదనేసి ఆయుర్వేద చూసుకున్నాడు. 1800 వచ్చి ఫోన్పే చేశాడు. ఆ ఎవిడెన్స్ సార్కి ఇచ్చాము. ఆ రోజుది మాకు తెలిసినంత వరకు మేము సబ్మిట్ చేసాం. ఇంకా గవర్నమెంట్ అంటే మనకు రాదే కదండి, కాబట్టి పోలీసులు ఆ గవర్నమెంట్ ఎంక్వైరీ చేసి మా తమ్ముడు నిర్దోషిగా ప్రకటిస్తారని అనుకుంటున్నాను.
సార్, నా పేరు రోహిణి. మాది రామచంద్రపురం మండలం, అనుపల్లి పంచాయతీ, గడ్డగింతపల్లి గ్రామం. అక్కడ మా హస్బెండ్ మా ఊరు దగ్గరే ఉన్నారు. కానీ సార్ వాళ్ళు వచ్చి సార్ వాళ్ళు వచ్చినారు. వచ్చి విచారణ కోసం అనేసి తీసుకెళ్ళినారు.
కెమెరా కాళ్ళ చూడమ్మా, నేరుగా నిలబడతా.
తీసుకెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అంతా పంపిస్తామని చెప్పారు. మేము అట్లనేసి కామ్గా అయిపోయినాము. మళ్ళీ చూస్తే కేసు నమోదు చేసేసినాము అనేసి టీవీలలో వచ్చింది సార్. దాన్ని కనుక్కొని మా పిల్లోళ్ళు అయితే చిన్న పిల్లోళ్ళు సార్, ఏడుస్తూ ఉన్నారు సార్.
ఇప్పుడు
మా భర్త ఇంటి దగ్గరే ఉన్నారు సార్.
పోలీసు వాళ్ళు మాత్రం రమ్మని చెప్పి చెప్పారు.
అవును సార్.
పోయి పోయి
ఏం పేరు మా అతని పేరు?
సాంబశివారెడ్డి సార్.
ఇప్పుడు పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడేమంటే అవన్నీ ఇచ్చినాం కదా సీసీ ఫుటేజ్ అవన్నీ చూసి మేము మీకు న్యాయం చేస్తామని చెప్పినారు సార్.
ఇప్పుడు ఎస్పీ గారు ఏం చెప్పారమ్మా ఇప్పుడు?
అదే సార్, అదే చెప్పినాడు సారు. అవన్నీ చూస్తాను, ఎవిడెన్స్ అన్నీ చూసి మీదే తప్పు లేకపోతే వదిలేస్తామని చెప్పినారు సార్.
ఇప్పుడు మీ భర్తతో పాటు ఇంకెవరినైనా తీసుకెళ్లారా ఆ రోజు? మీ భర్త ఒకరేనా?
భాస్కర్ అనే అతను కానీ తీసుకెళ్ళినారు సార్.
అతను మీ భర్త కూడా కాదా? సరే.
సరే సార్.